వందనాలండి. ఈరోజు October తొమ్మిది. ఇక ఏడు పుస్తకాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇప్పటికి మీరంతా బైబిల్పై ఇష్టం పెంచుకొని చదవాలనే నిర్ణయం తీసుకుంటే నా ఉద్దేశం నెరవేరుతుంది. నా ఉద్దేశమే కాదండి, దేవుడి ఉద్దేశం. దేవుణ్ణి సంతోషపెట్టిన వారం అవుతాం. బైబిల్ చదువుతూ ఉంటే మనం ఆత్మీయంగా ఎదుగుతాం. బైబిల్ చదువుతూ ఉంటే ఎన్నో విషయాలు మనకు తెలియనివి తెలుస్తాయి. కాబట్టి ప్రతిదినం బైబిల్ చదవడం అలవాటు చేసుకోండి, ఇంకా అలవాటు లేని వాళ్ళు దయచేసి. పేతురు రాసిన మొదటి పత్రిక, మొదటి పేతురు నాలుగు పదమూడులో క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహా ఆనందంతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారయ్యుండుడి. క్రైస్తవ జీవితంలోని శ్రమలు మిమ్మల్ని ఎదిగేటట్టు చేస్తాయి, లేక గొనిగేటట్లు చేస్తాయి. నీ స్పందన పైన ఆధారపడి ఉంటుంది. యూదా విశ్వాసులలో శ్రమల మధ్య ఉన్న వారికి ఈ పత్రిక రాస్తూ వారికి పేర్లు గుర్తు చేస్తున్నాడు. వారు ఇంతకుముందు పడిన శ్రమల నుండి ఇప్పుడు జీవమిచ్చు నిరీక్షణకు వచ్చారు కాబట్టి వారి లక్షణాలు, నడవడి తప్పు పట్టలేనంత ఎత్తులో ఉండాలని చెప్తూ వారు తమను పిలిచిన పరిశుద్ధ దేవుని పోలి జీవించాలి అన్నాడు. వారి వేర్లు ఎలా ఉన్నాయి, వారి ఎలా జీవించారు ఇంతకుముందు, అవన్నీ కూడా అర్థం చేసుకొని ముందుకు సాగమని చెప్తూ ఉన్నాడు. వారి విధేయత ద్వారా వారిలోని ఫలం కనపడాలి. వారు చట్ట ప్రకారం జీవించే పౌరులుగా, యజమానులకు విధేయత చూపించే పనివారిగా, విధేయులుగా ఉండు భార్యలుగా, ప్రేమించే భర్తలుగా ఉండాలి అని ప్రతి ఒక్క పరిధిలోని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్తూ ఉన్నాడు పేతురు. విధేయత గురించి వారు సరిగా అర్థం చేసుకోవాలని, అర్థం చేసుకున్న తర్వాత శ్రమల గురించి వాళ్ళకి చెప్తూ ఉన్నాడు. మిమ్మల్ని ప్రే మీరు దేవుని చేతిలో పెడితే శ్రమలలో ఆయన నీతో ఉంటాడు అని చెప్పాడు. పేతురు శ్రమలు అనుభవిస్తున్న క్రైస్తవులను ప్రోత్సహించడానికి వ్రాసిన ఈ పత్రికలో శ్రమలను ఏ దృక్పథంతో చూడాలో నేర్పుతున్నాడు. పేతురు చెప్పిన మాటలు అర్థం చేసుకుంటే శ్రమలను సంతోషంగా ఎదుర్కోగలం. అప్పటి క్రైస్తవులకే గాక ఈనాటి విశ్వాసులకు కూడా చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. దైవభక్తి లేని సమాజంలో విశ్వాసంతో జీవించాలని హెచ్చరికలతో పాటు సువార్తలో కనపడు రక్షణ వాగ్దానం కూడా వారికి చూపించాడు. క్రైస్తవుల నిరీక్షణ రాబోయే మహిమ. యేసుక్రీస్తు శ్రమల తర్వాతనే మహిమపరచబడినట్టుగా క్రైస్తవులు ఈనాడు శ్రమల నుండి పోయిన రాబోయే మహిమ కొరకు ఎదురు చూడొచ్చు. ఒకటవ అధ్యాయము ఆరు ఏడు, నాలుగవ అధ్యాయం పన్నెండు పదమూడు అన్ని శ్రమల గురించి ఎక్కువగా రాయబడి ఉంది. ఇంకా రెండవ అధ్యాయము తొ పంతొమ్మిదిలో ఎవడైనా అన్యాయంగా శ్రమ పొందుచు దేవుని గురించిన మనక్ష మనస్సాక్షి కలిగి దుఃఖం సహించిన ఎడల అది హితమగును అని చెప్తున్నాడు. దేవుని కొరకు హింసింపబడితే నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు అని యేసుప్రభువే చెప్పాడు కదా. మనము సువార్త ప్రకటించేటప్పుడు కానీ, యేసయ్య కోసం నిలబడినప్పుడు కానీ, సత్యం కోసం పోరాడుతున్నప్పుడు కానీ శ్రమలు అను అనేకము అనుభవించాల్సి వస్తుంది. కానీ దానిని శ్రమలు అనుకోకుండా యేసుప్రభు కోసం సంతోషంగా మనం అనుభవించిన రోజున మనకు అద్భుతమైన ఆశీర్వాదాలు దొరుకుతాయి. దేవుని యందు భయభక్తులు లేని వారి మధ్య జీవిస్తున్న నిజ క్రైస్తవులందరూ తృణీకారం పొందుతారు. కాబట్టి శ్రమల మధ్య ఓర్పుగా ఉండుట, పరిశుద్ధంగా ఉండుట అందరికీ వర్తిస్తాయి. శ్రమలు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ సలహా యుక్తమై ఉన్నది. మొదటి శతాబ్దంలో క్రైస్తవులను శ్రమ పెట్టినట్లు ఈనాటి ప్రపంచంలో కూడా జరుగుతూ ఉంది. మొదటి పేతురు పత్రిక శ్రమనందు వారికి ఆదరణ ఇస్తుందని నేను అనుభవపూర్వకంగా కూడా తెలుసుకున్నాను. చాలామందికి చెప్పినప్పుడు కూడా వాళ్ళు కూడా ఆదరణ పొందారు. మనం అందరం కూడా ఇతరులను ఆదరించే వారిగా ఉండాలి అంటే వాక్యం ద్వారా వాళ్ళని ఆదరణ ఇవ్వాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయనా, పేతురు రాసిన మొదటి పత్రికలో తండ్రి శ్రమల గురించి దృక్పథం మాకు అర్థమయ్యేటట్టు చేసినందుకు మీకు స్తోత్రం. ఇంకా శ్రద్ధగా చదివి అన్నీ నేర్చుకునేదానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.